శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీత రామ కథ. అనాయాసముగా అంబర వీధిని పయనము చేసెడు పవన కుమారుని ఇంద్రాదులు మహర్షులు సిద్ధులు పులకాంకితులై ప్రస్తుతించిరి. రామకార్యమతి సాహసమ్మని రాక్షస బలమతి భయంకరమని కపువరుడెంతటి ఘనతరుడోయని పరిశీలనగా పంపిరి సురసను. ఎప్పుడో నన్ను నిన్ను మృంగమని వరమొసగి మరీ బ్రహ్మ పంపెనని అతిగా సురస నోటిని తెరచే హనుమంతుడలిగి కాయము పెంచే ఒకరినొకరు మించి కాయము పెంచిరి శతయోజనములు విస్తరించిరి. పైనుండి సురలు తహతహలాడిరి ఇరువురిలో ఎవ్వరిదో గెలుపనిరి. సురసముఖము విశాలమౌటగని సూక్ష్మ బుద్ధిగొని సమయమిదేనని క్షణములోన అంగుష్టమాత్రుడై ముఖము జొచ్చి వెలువచ్చే విజయుడై పవన కుమారుని సాహసముగని దీవించె సురస నిజ రూపముగొని విరాలంబ నీలాంబరముగనుచు మారుతి సాగెను వేగము పెంచుచు. జలనిధి తేలే మారుతి ఛాయను రాక్షసి సింహిక అట్టె గ్రహించెను. గుహను బోలు తన నోటిని తెరచెను కపివరుని గుంజి మృంగజూచెను. అంతట మారుతి సూక్ష్మరూపమున సింహిక ముఖమును చొచ్చి చీల్చెను. సింహిక హృదయము చీలికలాయెను సాగరమున బడి అసువులు బాసెను. వారధి దాటెను వాయుకుమారుడు లంక చేరెను కార్యశూరుడు. నలువంకలను కలయజూచుచు నిజరూపమున మెల్లన సాగుచు త్రికుటాచల శిఖరము పైన విశ్వకర్మ వినిర్మితమైన స్వర్గపురముతో సమానమైన లంకాపురమును మారుతిగాంచెను. అనిల కుమారుడా రాత్రి వేళను సూక్ష్మరూపుడై బయలుదేరెను. రజనీకరుని వెలుగున తాను రజనీచరుల కనులబడకను పిల్లివలె పొంచి మెల్లగా సాగెను. ఉత్తర ప్రాకార ద్వారము చేరెను. లంకా రాక్షసి కపివరుని గాంచెను. గర్జన సేయుచూ అడ్డగించెను. కొండ కోనల తిరుగాడు కోతివి ఈ పురికి ఏ పనికై వచ్చితివి? లంకేశ్వరుని ఆనతి మేర లంకాపురికి కావలియున్న లంకను నేను లంకాది దేవతను. నీ ప్రాణములు నిలువనదీతును. కదలక మెదలక నిజము పల్కుమని లంక ఎదుర్కొనే కపికిశోరుని. అతి సుందరమీ లంకాపురమని ముచ్చటపడినే చూడవచ్చి తిని. ఈ మాత్రమునకు కోపమెందుకులే పురమునుగాంచి నే మరలిపోదులే అని నెమ్మదిగా పలుకగా విని అనిలాత్మజుని చులకనగాగుని లంకా రాక్షసి కపికిశోరుని గర్జించి కసరే గద్దించి చరచెను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతా రామ కథ.